Telangana రాష్ట్ర సాధన ఉద్యమానికి ఉండే స్వభావం ఏంటంటే, దాదాపు అన్ని పార్టీలల్లా ఆంధ్ర పాలకుల పెత్తనం ఉండటం వల్ల బయట ఉన్న ప్రజా సంఘాలే ప్రధానంగా telangana కోసం కొట్లాడి కొత్త సంస్థలను సృష్టించుకున్నాయి. అరవై తొమ్మిదిల అరవై తొమ్మిదిల telangana ప్రజాసమితి ఏర్పడ్డది. మే నెలలో ఏర్పడ్డది, సారీ జనవరిలో ఏర్పడ్డది. ఏర్పడ్డాక ఆ telangana ప్రజాసమితి అనేది తర్వాత రాజకీయ పార్టీగా మాట్లా మారి telangana కోసం పోరాటం చేసింది. మలిదశ ఉద్యమంలో మనం రాజకీయ పార్టీ పెట్టలేదు, కానీ జేఏసీగా అన్ని సంఘాలం ఒక్కటై telangana కోసం మనం కొట్లాడినాం. అంటే ఈ ఉద్యమ స్వభావం ఏంటంటే ప్రజలుగా మనం అందరము ఒక్కటై కొట్లాడినాం, ప్రజలుగా అందరం కూడా భాగస్వాములమై కొట్లాడినాం. ఆ కొట్లాడే క్రమంలోనే ఆంధ్ర పాలకులకు telangana లో ఉన్న సామాజిక పునాది పూర్తిగా అది కూలిపోయింది, అది చెదిరిపోయింది. వాళ్ళు telangana లో ఏకాకులైపోయినరు. అట్లా ఏకాకులు కావటం వల్ల telangana ఏర్పడ్డది. అందుకని తొలి దశ కానీ మలి దశ కానీ ఉద్యమాలు ప్రజా ఉద్యమాలు అవి. దానికి నాయకులు ఉన్నారు, వాళ్ళ పాత్ర ఉంది, మనం కాదని అంటలేం. కానీ ఇంతమంది మనం ప్రజలను కదలకపోతే telangana వచ్చేది కాదు. మనం ఏడ మీటింగ్ పెట్టుకున్నా మొట్టమొదట ఈ విషయాన్ని మనం గట్టిగా చెప్పాలి. ఈ విషయాన్ని మనం చెప్తేనే మన పాత్ర అర్థమవుతుంది. చాలామంది ఏమంటారంటే మీరు ఎవరు కొట్లాడలేదు, ఒక్క వ్యక్తే కొట్లాడిండి అంటారు. ఆ ఒక్క వ్యక్తి చావు ముఖంలో తలకాయ పెట్టే telangana తెచ్చిండు, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా కొట్లాడలేదు అనే మాట చెప్తా ఉంటారు. రేపు మళ్ళా మీటింగ్ పెట్టి చెప్పే అవకాశం కూడా ఉన్నది. మనం కొట్లాడినామా లేదా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. మనం మొట్టమొదట తేల్చుకోవాల్సింది ఏంటంటే కొట్లాడిన దాంట్లో మనం ఉన్నాం. ఈ విషయం తేలితే మనకు రెండు జరుగుతాయి. ఒకటి, మన ఆత్మ విశ్వ విశ్వాసం పెరుగుతుంది, మనది మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనందరి పాత్ర ఉంది రాష్ట్ర సాధనలో అనుకున్నప్పుడు మనకు ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుంది. అది మొట్టమొదట. రెండవది, రేపు సాధికారికంగా telangana రాష్ట్ర అభివృద్ధి అనేది అందరికీ మేలు చేసే విధంగా ఉండాలి అని మనం అడగగలుగుతాం. మనం అడగాలి, అభివృద్ధి జరగాలి, telangana ఫలితాలు కూడా అందరికీ దక్కాలి అనే మాట మన అందరం కూడా అడగవలసిన అవసరం ఉన్నది. ఈ రెండు చాలా కీలకం. మనకు గుర్తింపు ఎందుకంటే గుర్తింపు ఉంటే గతంలో మనం ఒక పాత్ర పోషించడం అనేది అర్థమవుతుంది. భవిష్యత్తులో వాటా అడగటానికి మనకు ఒక బలం మిగులుతుంది. దానికోసం మనం గుర్తింపు అనేది అడగవలసిన అవసరం ఉంది. ఇలా విషయం ఏంటంటే యావన్ మంది telangana ప్రజలు దీంట్లో పాల్గొన్నారు పాల్గొన్నారు కాబట్టి ఇవాళ ఈ ప్రజలందరికీ మొట్టమొదట గుర్తింపు ఇవ్వాలి. రెండవది చాలా కీలకం, వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలము, అభివృద్ధి ఫలితాల్లో మనకు కూడా ఒక వాటా, అదేవిధంగా పింఛను, ఇవి గవర్నమెంట్ ఆలోచన చేసి మనకు మంజూరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవి మంజూరు చేయటంతోనే మన పాత్ర అయిపోయిందనుకుంటే చాలా పొరపాటు. మన పాత్ర చాలా కీలకమైందంటే telangana రాష్ట్ర సాధన ఉద్యమంలో మనం నిలబడ్డం, కొట్లాడినాం, అది మనం ఇవాళ నిర్ధారించి చెప్పవలసిన అవసరం ఉంది. రెండవది చాలా కీలకము, భవిష్యత్తులో కూడా మనకు న్యాయసమ్మతమైన వాటా అభివృద్ధి ఫలితాల్లో దక్కాలి. ఇవి మనం అందరం కూడా తప్పనిసరిగా అడగవలసిన అంశాలు. దానికోసమే గుర్తింపు అనేది చాలా కీలకమవుతుంది. ఇంతమంది పాల్గొన్నారు, రకరకాలుగా నష్టపోయినరు, కొంతమంది అయితే ప్రాణాలే వదిలిపెట్టినరు. వారందరి త్యాగాల పునాది మీదనే ఇవాళ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి వారందరికీ న్యాయం జరగాలి. ఇవాళ ఒక మీటింగ్లో ప్రత్యేకత ఏంటంటే, మరి చీమా శ్రీనివాస్ గారు జూన్ రెండు అని అంటున్నారు. నేను రెండు మాటలు చెప్పి ముగిస్తా. సరే, ఒక ప్రకటన సాధించుకోవటానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోకపోతే నడవదు. ఖచ్చితంగా ఒక డెడ్ లైన్ పెట్టుకొని మనం ఆ సమయానికి ఒక ప్రకటన సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నేను ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ఇట్లాంటివే ఇంకా ఒకటో రెండో వేదికలు ఉన్నాయి. అరవై తొమ్మిది ఉద్యమకారుల వేదిక అని ఒకటో రెండో ఉన్నాయి. మలిదశ కొట్లాడినటువంటి వాళ్ళు పెట్టుకున్న వేదికలు కూడా ఒకటో రెండో ఉన్నాయి. నేను చీమా శ్రీనివాస్ గారికి చెప్పే సూచన ఏంటంటే, ఈ ముగ్గురు కూడా కూర్చొని అరవై తొమ్మిది ఉద్యమకారులను కూడా పిలవండి. అందరం కూర్చుంటే సిద్ధులు లాంటి పెద్దలు కూడా ఉంటారు. అందరు కూర్చొని ఒక కార్యాచరణను ఉమ్మడిగా ప్రకటించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరి పని వాళ్ళదే, ఎవరి అస్తిత్వం వాళ్ళదే, ఎవరి సంఘం వాళ్ళదే, కానీ నిర్ణయాలు ఉమ్మడిగా, కార్యాచరణ ఉమ్మడిగా అనుకోగలిగితే మన బలం పెరుగుతుందని చెప్పి నేను భావిస్తూ, ఈ విషయం మీద మనం దృష్టి పెట్టగలిగినప్పుడు జూన్ రెండు అనే ప్రకటనకి విలువ వస్తుంది, లేకపోతే కష్టమవుతుంది. ఐదారుగురమే మనం కూర్చొని ఒకసారి రూమ్లో మిగతా ఎవరితో వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. కానీ ఉమ్మడిగా నిర్ణయించుకొని ఆ రోజు జూన్ సెకండ్ అనే దానికి అంగీకారం కుదిరితే, ఇది telangana సమాజం నుంచి ఒక డిమాండ్గా ముందుకు రాగలిగితే అప్పుడు దాని విలువ ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం మనం చేయాలి. అటువంటి ప్రయత్నాన్ని రఫీ గారిని వేదిక మీదకి రావాలని కోరుతూ అట్లాంటి ప్రయత్నం మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. తప్పనిసరిగా ఇట్లాంటి ఆ సమన్వయానికి నేను ప్రయత్నం చేస్తాను. జయశంకర్ గారు ఒక మాట అన్నారు. వారు ఏమన్నారంటే, మనం telangana వాదులము సమన్వయంతో ముందుకు సాగాలి, సమాంతరంగా సాగాలి. ఒకరినొకరం అనుకుంటలేము, ఎవరి పని వాళ్ళని చేస్తున్నాం. కానీ ఆ దశ దాటి సమన్వయంతో ముందుకు పోవాలి. ఆ స్థితికి వచ్చినాం ఇవాళ మనం. సమన్వయంతో ముందుకు పోకపోతే పని కాదు. సమన్వయం కనుక సమైక్యతకు దారితీస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి సమ సమాంతరంగా సాగుతున్న స్థితి నుంచి సమన్వయాన్ని నెలకొల్పుకోవలసిన పరిస్థితికి మనం చేరుకున్నాం. కాబట్టి అట్లా సమాంతరంగా సాగటానికి వదిలిపెట్టి సమన్వయాన్ని పెంపొందించుకునే ప్రయత్నం కార్యాచరణ విషయంలో జరగవలసిన అవసరం ఉంది. ఆ ప్రయత్నం ఒకటి సీరియస్గా చేసి మనం ఒక నిర్ణయానికి రాగలిగితే, ఉమ్మడి నిర్ణయానికి రాగలిగితే చాలా బాగుంటుంది. అట్లాంటి ప్రయత్నం సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. లేకపోతే ఏమవుతుందంటే ఈ ప్రకటన గాలి మూటలు అయిపోతాయి, నీటి మూటలు అయిపోతాయి, ఇవి ప్రయోజనాన్ని ఇవ్వవు. ప్రయోజనం కలగాలి అంటే ఈ మీటింగు తర్వాత జరిగే కార్యాచరణ చాలా కీలకమవుతుంది. ఆ కార్యాచరణ మీద చాలా దృష్టి పెట్టాలని చెప్పి కోరుతూ, నా వంతు సహకారం కూడా ఉంటుంది ఈ సమన్వయాన్ని పెంపొందించటంలో. మేము కూడా నిలబడతాను. తప్పకుండా ఈ ఐక్యతను సాధించుకొని మనందరం ఒక తాటి మీద నిలబడి ఒక ఉమ్మడి ప్రకటన చేసి, ఆచరణ ఎవరిది వాళ్ళది ఉంటుంది, కానీ ప్రకటన అయినా ఉమ్మడిగా ఉండటం అనేది చాలా అవసరం. అట్లాంటి ప్రయత్నం జరగాలని చెప్పి కోరుతూ మీకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ సెలవు. జై telangana, జోహార్ telangana మన వీరులకు.